కీడు మనం చూడకూడదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏ కీడు దరి రాకూడదు. చప్పట్లు కొట్టు గట్టిగా.
ఏ కీడు దరి రాకూడదు. చప్పట్లు కొట్టు.
రిబాల రబా శంధన మన కథురాల రబా బాబా. మా సంఘము కీడు చూడకూడదు, సంఘము కీడు చూడకూడదు. అయ్యా, ఎంత కీడుందో తెలుసా బయట ప్రజలకి? ఎన్ని భూకంపాలు కలుగుతున్నాయి తెలుసా? ఎంత నాశనం కలుగుతుందో తెలుసా? మనం అనుకుంటాం మన వరంగల్కి ఏమీ లేదని. మన వరంగల్కి ఉండాల్సినవి ఉన్నాయి. ఆంధ్రాకి వెళ్తే మాకు ఏ భూకంపాలు రావంటారు. మీకు భూకంపం అక్కర్లే, ఒక్క సునామీ 500 మీటర్లు ఎగిరి పడింది అనుకో, ఉన్న దేశాలన్నీ అట్లా సముద్రంలో కలిసిపోతాయి. మరి మనకేముంది? మాకైతే పెద్ద ప్రమాదం ఉంది సింగరేణి. ఒక్కసారి భూకంపం వస్తే లోపలికి వెళ్ళిపోతాం, సమాధి ఖర్చు లేకుండా వెళ్ళిపోతాం. ఈ ఊరికి ఏముందో ప్రమాదం తెలియదు. ఇప్పటికే ఏ వర్షం వచ్చినా ఊరంతా మునిగిపోతుందంట. ఒక పెద్ద వర్షం పడితే ఇంక వరంగల్ ఇక మీదట కనబడలేదు. ఏ ఊరికి ఆ ఊరు శిక్షలో ఉంది. స్తోత్రం కలుగును గాక. ఇంకో మాట చెప్పనా, మేము కాపాడబడతామనే గ్యారంటీ లేదు. ఎందుకో తెలుసా? ప్రపంచం అంతా వాటర్ పంపించాడు దేవుడు. అంతకుముందు ఎరా నోవాహు బాగానే కడుతున్నావు, ఏందిరా అట్లా కడుతున్నావు అని అందరూ తిట్టినోళ్ళు ఇప్పుడు ఒరే నోవాహు నేను రా మీ బాబాయ్ని మీ చిచ్చాను రా తీరా అంటే ఎవరు చిచ్చారా నువ్వు జరుగు, నేను రా మీ అంకుల్ని, అమ్మాయి నేనమ్మాయి మీ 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 పిన్నినమ్మాయి తలుపుది ఎవరు, who are you, నేను రా నా బిడ్డనిచ్చాను, నా అల్లుడివి తీరా, మా డాడీ పర్మిషన్ ఇయ్యడు, తలుపులు మూసేయి. అమ్మా ఆయన అంటాడు నోవాహు కిటికీలోంచి ఏమంటాడు తెలుసా? బాబాయ్ పిన్నమ్మ తలుపు నేనుగా వేసింది, తాళాలు ఆయన దగ్గర ఉన్నాయి, పోయి మీరు ఆయన్ని అడుక్కోపోండి. ఆ దినం వస్తుంది జాగ్రత్త. తాళాలేమో ఆయన వేసిపోయాడు. అందరూ బాబాయ్ చిన్నాన్న పెదనాయన తలుపు దీనాయన అంటే బతుకున్నప్పుడు ఎవరు లెక్క చేయలే. ఓడగడుతుంటే పిచ్చోళ్ళ చూశారు. కానీ తలుపులు మూయబడిన వెంటనే తెలిసింది బాధ. నేను చెప్పేది అదే బోధ. ఇప్పుడు ఎవ్వరు మిమ్మల్ని పట్టించుకోలేని, మీరు ఏది చేసినా పిచ్చోళ్ళగా చూస్తారు మనల్ని. కానీ రేపు వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు మీరు దగ్గరికి వచ్చి బాబాయ్ పిన్ని కాపాడంటే మీరు అనాలి తాళాలు మా దగ్గర లేవని చెప్పండి. అప్పుడు వాళ్ళు ఏడుస్తారు. ఆ ఘోష మామూలుగా ఉండదండి. శవాల దిబ్బ, ప్రపంచమంతా శవాల దిబ్బ. నోవా కాలంలో.